ఇదివరకు ఒకసారి ఆవలిస్తూ చూపించాడు. వెంటనే ఆమె చూసే లోపల ఆశ్చర్యపోయే మళ్ళీ నోరు మూసాడు. ఇప్పుడు కాస్త టైం ఇచ్చాడు చూసుకోని. ఆశ్చర్యపోతుంది. ఆశ్చర్యపోయి అద్భుతమైన మాట ఇక్కడ అంటున్నాడు. అహం మమాసౌ పతిరేష మేసుతో వ్రజేశ్వరస్యాఖిల విత్తపాసతి గోప్యశ్చ గోపా సహ గోధనాశ్చ యే యన్మాయయేత్థం కుమతి సమే గతి. అద్భుతమైన శ్లోకం అండి ఇక్కడ. దీనికి అనువాదం ఏం చేస్తాం, భావం గ్రహించవలసిందే. నేను నందుని భార్యని, నందుడి సంపదలన్నిటికీ రాణిని, ఈ నందుడు నా భర్త, ఈ కృష్ణుడు నా కొడుకు, ఈ గోవులు గోపాలకులు గోపికలు వీరందరూ నావారు అని ఎవరి మాయ వల్ల నాకు ఈ మిథ్యా సంకల్పాలన్నీ కలిగేయో ఆ పరమాత్మ ఇతడు అన్నది ఇక్కడ. ఎంత గ్రహించో మొత్తం వృషతత్వం అంతా ఉన్నది. ఇది నేనని, అది వాడని, ఇది ఇదని, ఇదంతా నాకు అనిపించడానికి కారణం ఏమిటి? అదంతా నిజానికి మిథ్య మాయ. అది ఎవరిదా మాయ? ఈయనది. కనుక ఈయన వల్ల నాకు మిథ్య అయిన జగత్తు తోచింది. మిథ్య అభిమానములు ఏర్పడ్డాయి. అభిమానం అంటే పొసెసివ్నెస్, ఇది నాది ఇది నేననే భావములన్నీ ఏర్పడ్డాయి. అంటే ఇప్పుడు యశోదమ్మ కూడా వేదాంతం చెప్తుంది, మరి ఆయన సత్యం చూపిస్తే వేదాంతం వస్తుంది ఇక్కడ. అది మనకు అర్థం కాదు, కృష్ణుడు అర్థమవుతాడు అంత తేలిగ్గా. ఈ శ్లోకం ఇంత లోతైన అర్థం ఉన్నది. మొత్తానికి ఈయనెవరు? సర్వజగత్తు ఈశావాస్యమదం సర్వం అని చెప్పినట్లుగా ఎవడు ఈ విశ్వమనంతా ఆవాస్యమై ఉన్నాడో ఆ ఈశ్వరుడే ఇతడు. అది ఈశుడితడే మాకున్. తనను కూడా తాను చూసుకుందంటే తన స్థితి ఏమిటి, ఆయనకు అభిన్నము అని గమనించి ఏ మహాత్మ వలన ఈ విశ్వరూపంబు గానబడిన బుద్ధి కంపమయ్యే ఆ మహాత్మ విష్ణు అఖిల లోకాధారు ఆర్తులెల్లబాయ ఆశ్రయింతు అని నమస్కారం చేసుకుంటుంటే ఈవిడికి ఆత్మతత్వం తెలిసిపోయింది అనుకున్నాడు ఆయన. ఇత్తం విదిత తత్వాయాం, తత్వజ్ఞానం పొందుతున్న గోపికాయాం స ఈశ్వర. ఇక్కడ కృష్ణ కాదు ఈశ్వర, సాక్షాత్ పరమేశ్వరుడైన కృష్ణుడు. వైష్ణవీం వ్యతనోన్మాయాం పుత్రస్నేహమయీం విభు. వెంటనే వైష్ణవీం మాయాం, తనదైన మాయను పరచేయడమే. పరచగానే ఇంతవరకు ఆయన తత్వం తెలిసిపోయి బ్రహ్మమని తెలిసి, ఏ బ్రహ్మం అంటే నాకు అభిన్నమైన బ్రహ్మం అనే జ్ఞానంకి వెళ్ళిపోతున్న దశలో మాయ వేశాడండి. వెయ్యగానే పుత్రస్నేహమయీం, ఈ నా కొడుకు అనే భావం మళ్ళీ బలపడిపోయింది. ఇతడే తనకు ఆత్మ, ఏ ఆత్మ యందు విశ్వం అధిష్టానంగా ఉన్నదో, ఏ ఆత్మయందు అధిష్టానమైన ఆత్మయందు విశ్వం ప్రకాశిస్తున్నదో అతడే ఇతడు అని తెలుసుకున్న ఆమెకి మళ్ళీ పుత్రుడనే భావం కలిగించాడు. అంటే ఆ మాయ కావాలి లీలకి, కనుక నా మాయతో లీల చేస్తానన్నాడు, అదే చేశాడు ఇక్కడ. అందుకే వైష్ణవీం వ్యతనోన్మాయాం పుత్రస్నేహమయీం విభు. అదేమిటో భాగవతం తొందరగా చెప్పేయాలనిపిస్తుంది, కానీ ఆ పదాలు చదువుతుంటున్న అర్థం ఆపుతూ ఉంటుందండి. ఏం చేస్తాం, ఈ చాదస్తాన్ని కాస్త నిగ్రహించుకుంటూ వెళ్ళే ప్రయత్నం చేద్దాం.
మొత్తానికి మళ్ళీ మాయను కప్పగానే అప్పుడు వీడు ఆశ్చర్యపోయి సజ్జో నష్టస్మృతిర్గోపి, ఇంతవరకు చూసిందంతా విస్మృతిని గడిపింది మరపులోకి. ఎందుకంటే నా వల్లనే మరపు జ్ఞాపకం రెండూ కలుగుతాయని చెప్పాడు. సర్వస్య చాహం హృది సన్నివిష్ట మత్తస్మృతి జ్ఞానపపోహనంచ అన్నాడు కదా. మరి ఆయనే స్మృతి ఇవ్వగలడు, ఆయనే తీసేయగలడు, రెండు ఆయనే. కనుక మనం సాక్షిగా నమస్కారం చేసుకోవడమే, ఆయన దృష్టి పెడితే చాలు. అదే సజ్జో నష్టస్మృతిర్గోపి సారోప్యారోహమాత్మజం, అది మర్చిపోయి ఒళ్ళు పిల్లాన్ని కూర్చోబెట్టుకుని నాయనా నాయనా లాలిస్తుంది ఇక్కడ. పైగా ఎంత మాయ కప్పేశాడంటే ఇదివరకు చూసినవన్నీ మర్చిపోలేదు, మర్చిపోయింది. అంటే ఏమిటి, నోరు తెరవగానే ఏవేవో కనబడ్డాయి, అవన్నీ విశ్వమని ఆయన విశ్వానికి అధిష్టానమని అనుకున్న జ్ఞానం పోయింది. కానీ చూసినవేవో లీలగా గుర్తున్నాయి. అప్పుడేదో తెల్లని కొండ చూసింది, కైలాసం అది. అలాగే సముద్రంలా తెల్లనిదేదో చూసింది, క్షీర సముద్రం అది. అలాగే గోళాలు చూసింది. అప్పుడు చూసినప్పుడు ఇది భూగోళమని ఇదని అనుకుంది. ఇప్పుడేమనుకుంటుందంటే ఆ చూసిన వారికి వేటి అర్థాలు తీసుకుంటాను. ఎందుకంటే ఇవాళ నాకు తెలిసి మన్ను తిన్నాడు, ఇదివరకు ఏవేవో తాగాడు, వీళ్ళందరూ వచ్చి ఫిర్యాదులు చేశారు, పాలు తాగేశాడు, పెరుగు తాగేశాడు, దిష్టి బాగా తగిలిపోయి అరగకుండా లోపల ఉండిపోయాయి. అక్కడ కైలాసాన్ని ఏమనుకుందంటే కైలాసం తెల్లని కొండ కదా, ఈయన తిన్న వెన్న అంతా ఆ లోపల అలా అరగకుండా ఉండిపోయిందేమో అనుకుంది. తర్వాత క్షీరసాగరాన్ని చూసింది, తాగిన పాలన్నీ అలా ఉండిపోయాము. భూగోళం చూసింది, ఇవాళ మట్టి తిన్నాడు అని ఫిర్యాదు వచ్చింది, ఎన్ని తిన్నాడో తిన్న మట్టి అంతా ఉండకట్టు లోపల ఉండిపోయిందేమో అనుకుంది. ఇక్కడ కైలాసో నవనీతి తిక్షితిరయం ప్రాగ్జగ్ధమృల్లోష్టతి క్షీరోదోపి నిపీత దుగ్ధతిలసస్మేరే ప్రఫుల్లే ముఖే మాత్రాజీర్ణధియా దృఢంచకితయా నష్టాస్మి దృష్టక్కయా తూతూవత్సక జీవ జీవ చిరమిత్యుక్తోవతాన్నో హరి అంటారు లీలాశుకులు కృష్ణకర్ణామృతంలో. మొత్తానికి ఈ విధంగా భ్రమించి కైలాసాన్ని చూసి వెన్నముద్ద అనుకుంది, క్షీరసాగరాన్ని చూసి తాగిన పాలు అనుకుంది, భూగోళాన్ని చూసి తిన్న మట్టి ముద్ద అనుకుంది, మా పిల్లాడికి దిష్టి తగిలింది అనుకుని తూతూ తూరు దిష్టి తీసిందిట. ఆ దిష్టి తీసుకుంటూ ఉన్న కృష్ణ పరమాత్మ మనల్ని రక్షించుగాక అని అద్భుతమైన భావాన్ని అందించాడు లీలాశుకుడు వారు. మొత్తానికి కృష్ణుడు విశ్వరూపావతారం అని చెప్తున్న అద్భుతం అండి. ఇవన్నీ మిరాకిల్స్ కావు. మిరాకిల్స్ చూపించాడు, మా దేవుడికి మహిమలు కలవు, మహిమలు కలవు చూపించాడు, ఇవన్నీ కాదు. స్వతసిద్ధంగా పరమాత్మ ఆయన ఉంటే ఎలాగుంటుంది, కానీ ఈ లీలల ద్వారా ఆయన పరమాత్మ అనే భావం ప్రకటించడమే కనబడుతుంది. ఆ దృష్టితో దీన్ని పరిశీలించాలి. కృష్ణుడు సగుణ సాకారంగా కనబడ్డా తన నిర్గుణ నిరాకార నిరంజన తత్వమునకు ఏమాత్రం ధోకా లేకుండా గోచరించాడు. ఇక్కడ ఒక చోటున్నా సర్వవ్యాపకుడే, ఒక రూపంతో ఉన్నా ఏ రూపం లేనివాడు అనేక రూపాలు దాల్చగలిగిన వాడే. అది పరిమితంగా కనబడుతున్న అపరిమితుడు, పుట్టుక అంతరించుట అలా కనబడుతున్నా పుట్టుక లేనివాడు. అది లీలలో ప్రతిదానిలో చూపిస్తున్నాడు. అలాంటి లీలకి నమస్కారం చేసుకుంటూ ఒళ్ళో కూర్చోబెట్టుకుందయ్యా, అలా తల నిమురుతున్నది.